ఇది కొత్త రాజకీయ వ్యవస్థకు పునాది కావాలి. తెలంగాణ అంటే నిజాయితీ. మీకు నిజాయితీ ఉంది, మీరందరినీ నాయకులు చేసే బాధ్యత మాది. వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు దాకా ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఇక చూసుకుందాం జంగు సైరన్ పంచాయతీ ఎలక్షన్లతో ఈ రాజకీయ పార్టీని పొందబెడదాం. విద్యార్థి మేలుకో, నిరుద్యోగి మేలుకో. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకి. ఖబర్దార్ నిరుద్యోగ వ్యతిరేకులారా, ఖబర్దార్ నిరుద్యోగ వ్యతిరేకులారా. కృష్ణానా, నువ్వు ముందుండి నడిపి ఆ రాజ్యసభలో ఏముంది, నువ్వు ఆ గుండెల్లో ఉంటావు నాలుగు కోట్ల మందిలో. చూసుకున్నావులా, నీ ఆధ్వర్యంలో చూసుకుందాం సామాజిక తెలంగాణ ఎట్లా రాదో, నిరుద్యోగులు అందరినీ వార్డు మెంబర్ని ఎంపీలు చేద్దాం. కాబట్టి కృష్ణన్న పోరాట పటిమ, మంద కృష్ణన్న సమాజంలో నీతి నిజాయితీ అందరూ మనతో ఉన్నారు. పృథ్వన మనందరికీ అండగా ఉంటాడు. రేవంత్ రెడ్డి బుల్లెట్ దింపితే ఫస్ట్ మా ఇద్దరికి దింపమని చెప్పండి. మీకు దమ్ముంటే పృథ్వన నేను ఉంటాం. అలా మీరు లాఠీ చార్జ్ చేస్తారో బుల్లెట్ దింపుతారో సవాల్ రా చూసుకుందాం. నిరుద్యోగుల తరపున త్యాగం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చచ్చిపోతే మీ గుండెల్లో ఉంటాం. ఏం బతుకుతాం, ఎవడైనా వస్తాడు, పుట్టినోడు ఎవడైనా వస్తాడు మన. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీరు కలిసి ఉండండి, కలిస్తే నిలుస్తారు, గెలుస్తారు. ఈ మోతిలాల్ నాయకో, జనార్దనో, శృతియో వీళ్ళు కాదు, నలభై లక్షల మందికి ప్రతినిధులు. మీలో ఉన్న ప్రతి ఒక్కరు నాయకుడే. కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేయడంలో ఇంపార్టెంట్ పాత్ర తీసుకున్న మోతిలాల్ నాయక్ హృదయపూర్వక పాదాభినందనాలు చెప్తూ జై విద్యార్థి.
ఇప్పుడు మన గౌరవ జర్నలిస్ట్ మన తొలి వెలుగు రఘువన్న గారు ఇప్పుడే రావడం జరిగింది. అందరూ కూడా ఇప్పుడు మనము.